యేసు ప్రభు వారు ఈ విధంగా చెప్తున్నారు, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని పరిశుద్ధ గ్రంథం బైబిల్ ప్రకటిస్తుందండి. మరి పాపం అంటే ఏంటండి? ఆజ్ఞ అతిక్రమమే పాపమండి. ఆజ్ఞ అతిక్రమమే పాపమని పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుందండి. మరి పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారంటే ఏటండి? మానవుడు చాలా జ్ఞానవంతుడండి. దేవుడు తన స్వరూపమున మానవుణ్ణి సృజించానని చెప్తున్నాడండి. మరి మానవుడు దేవుణ్ణి తెలుసుకున్నాడా అంటే తెలుసుకున్న వాళ్ళు ఉన్నారు, తెలుసుకోని వాళ్ళు లేనోళ్ళు ఉన్నారండి ఈ లోకంలో. అయితే గాలి, నీరు, అగ్ని, ఆకాశము, భూమి ఆయన నోటి మాటతో సృష్టించాడండి. అవన్నీ ఆ యొక్క పంచభూతములు ఆ దేవుడి మాటకు లోబడుతున్నాయండి. గాలి తన పని తను చేస్తుందండి, నీరు తన పని తన చేస్తుంది, ఆకాశము, భూమి, అగ్ని ఆయన ఆధీనంలో ఉన్నాయండి. కానీ మనిషి మాత్రం ఆయన ఆధీనంలో లేడండి. మరి ఇదంతా కారణం ఏంటంటే మానవుడు చాలా జ్ఞానవంతుడు కాదండి, చంద్రమండలంలోకి వెళ్ళాడండి. ఈ రోజుల్లో అనేకమైన వింతలు జరుగుతున్నాయండి. కంప్యూటర్ కాలము చూడండి, ఎక్కడో అమెరికాలో ఉంటే మనం ఇక్కడ కూర్చుంటే మనం మన బిడ్డలతో మాట్లాడే అంత జ్ఞానశక్తిని, టెక్నాలజీని దేవుడిచ్చాడండి. అయితే నిజదేవుణ్ణి తెలుసుకోలేకపోతున్నాడండి మానవుడు. మరి ఆ నిజదేవుడు ఎవరండి? ఆయనకి ఏ రూపం ఉంటుంది? ఆయనకి ఏ గుణాలు ఉంటాయి? ఆయనకి ఏ లక్షణములు ఉంటాయి? అసలు ఆయన ఆలోచన ఏంటి? మానవుడు ఇక్కడ కొంతకాలం బతికండి, మరి చనిపోయి ఎక్కడికి వెళ్తున్నాడనే ఆలోచన మానవుడికి ఉందంటారా? ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి సహోదరి సహోదరుడా. మరి ఇంతవరకేనంటారా? ఇప్పుడు పూర్వం వంద సంవత్సరాలు, నూట ఇరవై సంవత్సరాలు, మరి అంతకన్నా పూర్వం నోవాహు కాలంలో ఎనిమిది వందల సంవత్సరాలు, వెయ్యి సంవత్సరాలు బ్రతికేవారటండి మొదటి మానవుడు కాలంలో. మరి ఇప్పుడు అది తుదకొచ్చేటప్పటికి ఇప్పుడు అరవై డెబ్బై అయినా సరే ఆరోగ్యాలు బాగుంటలేదండి. షుగర్లు, బీపీలు, అనేకమైన రోగాలు వస్తున్నాయండి. ఏ టైం దా బతుకుతామో తెలుస్తులేదండి. చిన్నపిల్లల మొదలుకొని వృద్ధుల వరకు అనేకమైన రోగాలతో బాధింపబడుతున్నారు. మరి ఈ నిలకడలేని ఈ జీవితం కోసం మనం ఇక్కడే తపనంటారా? తిని తాగి పడుకుని తెల్లారిందని జీవితాన్ని గడుపుతమేనంటారా? లేదండి. పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుందండి, ఆత్మకు సావు లేదు. ఆత్మ అంటే మన ప్రాణం కన్నా గొప్పదండి ఆత్మ. ఆత్మే జీవింపజేయుచున్నది, శరీరం నిష్ప్రయోజనం అంటుందండి. చూడండి, ఎప్పుడైతే మనిషి చనిపోతాడో మరి ఆ పేరు ఉంటుందండి, ఆ పేరుని బట్టి వెళ్ళిపోయాడు అంటామండి. ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు? బాడీ అక్కడే ఉంటుందండి. మరి ఆ యొక్క ఆత్మ ఎక్కడికి వెళ్తుందని మనం ఆలోచన చేస్తున్నామండి. మరి ఆత్మే జీవింపజేస్తున్నది. ఆత్మ తన తన దయచేసిన దేవుడి దగ్గరికి వెళుతుందండి. మరి ఈ ప్రపంచంలో ఈ భూమి మీద ఈ సృష్టిలో అనేకమైన గ్రహాలు ఉన్నాయండి. కొన్ని కోట్లాది గ్రహాలు ఉన్నాయి సైన్స్ ప్రకారం. ఈ భూములాడిది ఇంకా చక్కని భూములు ఉన్నాయటండి సైన్స్ ప్రకారం. అదే పరలోకం అండి. అక్కడికి ఆత్మను దేవుడు నిత్యజీవం ఇస్తానంటున్నాడండి. ఆ నిత్యజీవం అంటే ఆ పరలోకంలోనండి. ఆ పరలోకంలో పెళ్ళిళ్ళు, మరి యొక్క మరి సావులు పుట్టుకలు ఉండవండి. అక్కడ అక్కడ బంధుత్వాలు ఉండవండి. ఆ నిత్య జీవంలో దేవుడి దగ్గర మనము నిత్యం శాశ్వతం జీవించాలంటే ఆ నిజమైన దేవుణ్ణి తెలుసుకోవాలండి. ఆ నిజమైన దేవుడు ఎవరండి, ఎవరని మనం ఆలోచన చేసి మన హృదయంలో ఆయన్ని హత్తుకుని యేసుక్రీస్తు ప్రభు నిజమైన దేవుడని తెలుసుకుని ఆయన్ని మనం హత్తుకుని మన హృదయంలో భద్రపరుచుకుని మనం ఆయన విశ్వసిస్తే ఆ నిత్య జీవం ఇస్తానంటున్నాడండి. అది వంద సంవత్సరాలు, ఐదు వందల సంవత్సరాలు, వెయ్యి సంవత్సరాలు కాదండి, శాశ్వతమైన జీవితం. ఆ శాశ్వతమైన జీవితంలో మనం చేరాలంటే ఆ దేవుణ్ణి విశ్వసించాలండి. ఇప్పుడు చూడండి, మన పసిపిల్లలు మనం బడిలో పంపిస్తామండి స్కూల్కి. వాళ్ళు చదువుకుంటారు, ఎంతో కష్టపడి చదివితేనే గానీ ఉద్యోగం రాదండి. ఒక కలెక్టర్ ఉద్యోగమైనా, ఐపీఎస్ అయినా, ఐఏఎస్ అయినా ఏదైనా రావాలంటే కష్టపడి చదవాలండి. ఆ చదివిన తర్వాత చూడండి, మరి ఆయన బతుకున్నంతసేపు హాయిగా బ్రతుకుతాడండి. ఈ మానవ జీవితం ఈ అరవై డెబ్బై సంవత్సరాల్లోనే ఎంత జీవితం ఉందంటే ఆ నిజదేవుణ్ణి తెలుసుకుని ఆ నిత్యలోకం వెళ్తే యుగ యుగాలు అంటున్నాడండి. మరి దానికోసం మీరు ఏమైనా ఆలోచన చేస్తున్నారా ప్రియ సహోదరి సహోదరుడా? కాబట్టి మరి ఈనాడు మరి మీ గ్రామం రావడానికి మేము ఏది ఆశించి రాలేదండి. మరి ఎవరో డబ్బులు ఇస్తారనో ఏదో తెచ్చి ఇస్తారనో రాలేదండి. ఆ దేవుణ్ణి బట్టి ఆనాడు అపోస్తులు పౌలండి, అపోస్తులండి పన్నెండు మందికి ఆ దేవుడు ఆ యొక్క సర్వ సృష్టికి వెళ్ళి మీరు సువార్త ప్రకటించమని చేసిన వాగ్దానాన్ని బట్టి ఈనాడు మేము ఇలా వచ్చామండి మీ గ్రామం. కాబట్టి ఈ మాటలు వినుస్తున్న ప్రియ సహోదరి సహోదరుడా, దీపముండగానే వెళ్ళి చక్క పెట్టుకోమని పెద్దలు అన్నారండి. మరి మీరు నిజమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభు అని మీ హృదయంలో హత్తుకుని మీ పెదాలతో మాట్లాడి ఆయన్ని విశ్వసించి నమ్మి రక్షణ పొంది యథార్థంగా జీవిస్తే ఆ నిత్య జీవం ఇస్తాడండి. అది ఉత్తినే రాదండి. కాబట్టి ఆ నిజం తెలుసుకోండి, ఆ ప్రభును చేరండి, ఆ ప్రభువుని అంగీకరించండి. మీ దగ్గరలో ఉన్న మందిరానికి వెళ్ళండి, ఆ దైవ సేవకులను అడగండి, మీకు రక్షణ ఇస్తారు. కాబట్టి మీరు ఈ మాటలు విని వాటిని అంగీకరించి ఆ యేసు క్రీస్తుని మీరు అంగీకరిస్తారని ప్రభు పేరట మిమ్మల్ని బతిమాలి వేడుకొనుచున్నాం. ఆమేన్, ఆమేన్, ఆమేన్.